Hi అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈ శ్రీరామనవమి రోజున ప్రతి ఒక్కరూ ప్రసాదంగా చేసే నైవేద్యాలను చూపించబోతున్నాను. కాబట్టి మీరు కూడా ఈ శ్రీరాముడికి ఎంతో ఇష్టమైన చెలిమిడి, vadapappu, panakam ఎలా చేయాలో తయారీ విధానం చూపిస్తాను రండి. మేమైతే శ్రీరామనవమి రోజు mango pulihora, semiya payasam, చలిమిడి, vadapappu, panakam దేవుడికైతే నైవేద్యంగా పెట్టాను. ఇప్పుడు మీకైతే ఇప్పుడు తయారీ విధానం పానకం ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ముందుగా ఒక బౌల్లో ఈ చిన్న కప్పుతోటి బెల్లం తురుమునైతే తీసుకోవాలి. ఇందులో ఒక లీటర్ వరకు అయితే వాటర్ అయితే పోసేయాలి. తీపి ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు బెల్లం తురుముని ఇంకెంకో కొంచెం తీసుకోండి. ఇలా మనం లీటర్ వరకు వాటర్ పోసేసి ఒకసారి అయితే స్పూన్ తోటి మనం కలుపుకోవాలి. అప్పటికప్పుడు బెల్లం పూర్తిగా కరగదు కాబట్టి మనం పది నిమిషాలు అలాగే వదిలేస్తే వాటర్లో బెల్లం పూర్తిగా కరిగిపోతుంది. ఇలా కలిపేసి మనం పది నిమిషాల వరకు బెల్లం అలాగే పక్కన పెట్టేసేయాలి. అప్పటి వరకు రోట్లో ఒక పది పదిహేను వరకు మిరియాలు, రెండు ఇలాయచి, చిన్నది సొంటి, డ్రై అల్లం అంటారు కదా, సొంటి ముక్క కొంచెం తీసుకొని ఈ రోట్లో వేసేసి మెత్తని పౌడర్లా మనం మంచిగా దంచుకోవాలి. పానకంలో ఈ పౌడర్ వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా సన్నగా మనం పౌడర్ లాగా దంచుకున్నాం కదా. ఇప్పుడు ఈ పౌడర్ని మనం పానకంలో వేసేసి కలిపేయాలి. పది నిమిషాల తర్వాత తిరిగి చూస్తే బెల్లం కూడా పూర్తిగా కరిగిపోయింది. ఇలా మంచిగా కలుపుకొని మనం దంచుకున్న మిరియాల పొడిని ఇందులో వేసేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఐదారు వరకు తులసి ఆకులను వేసుకోవాలి. శ్రీరామచంద్రునికి తులసి ఆకులు అంటే ఎంతో ప్రీతికరం కాబట్టి పానకంలో తులసి ఆకులు కంపల్సరిగా వేయండి. ఇలా వేసేసి మనం పక్కన పెట్టేసుకోవాలి. మన పానకం రెడీ అయిపోయింది. ఇప్పుడు vadapappu. vadapappu కి నేను ఒక టీ గ్లాస్ తోటి పెసరపప్పును తీసుకొని ఒక బౌల్లో వేసేసి టూ టైం ఫ్రెష్గా కడిగేసి అందులో మునిగేంత వరకు వాటర్ పోసేసి ఒక గంట వరకు పక్కన పెట్టేసుకోవాలి. గంట లోపల పెసరపప్పు మంచిగా నానుతుంది. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. అప్పటి వరకు మీకు చెలిమిడి చూపిస్తాను. శ్రీరామచంద్రుడికి ఎంతో ఇష్టమైన చెలిమిడి నైవేద్యం. ఇక్కడ చాలామంది బియ్యంని నానబెట్టి తడిపిండితోటి చెలిమిడి చేస్తారు. నేనైతే ఇక్కడ పొడిపిండితోటి చూపిస్తున్నాను. ఒక చిన్న కప్పుతోటి మీరు ఏ కప్పు అయినా తీసుకోండి. ఒక కప్పుతోటి బియ్యపిండి తీసుకోండి. అందులో ఒక హాఫ్ కప్పు బెల్లం తురుము తీసేసుకొని ఇందులోనే ఒక రెండు ఇలాచీ వేసేసి ఈ రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు ఒకసారి చేతితోటి మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ పిండిని మనం మిక్సీ జార్లో వేసేసి మనం మంచిగా మిక్సీ పట్టుకున్నాం అనుకో, బెల్లం ఉండలుగా ఉండలుగా ఉన్నది మొత్తం పౌడర్ లాగా పిండిలో మంచిగా ఇలాచీ బెల్లం పూర్తిగా కరిగిపోయి ఈ విధంగా పౌడర్ లాగా మంచిగా మిక్సీ అయిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన దాన్ని అదే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలైతే వేసేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేయడం వల్ల చెలిమిడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం తినేటప్పుడు కూడా అక్కడక్కడ పచ్చి కొబ్బరి ముక్కలు మన పంటికి తగులుతూ ఉంటాయి. ఇందులోనే కరిగించింది ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని అయితే యాడ్ చేసేసి ఇలా మంచిగా బాగా మిక్సీ అయ్యేంత వరకు కలుపుకోవాలి. పచ్చి చెలిమిడికి వాటర్ అనేది అసలే అవసరం పడదు, ఎందుకంటే తడిగా ఉంటుంది పిండి కాబట్టి ఆటోమేటిక్గా మనకు బెల్లం వేయగానే చెలిమిడి ముద్ద రెడీ అయిపోతుంది. ఇది పొడి పిండి కాబట్టి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఒక త్రీ టేబుల్ స్పూన్ వాటర్ అయితే అవసరం పడాయి. పోసేసి ఇలా మరీ మెత్తగా కాకుండా మనకు ఈ విధంగా ముద్దలాగా కట్టుకుంటే మనకి ఎంతో శ్రీరాముడికి ఎంతో ఇష్టమైన చెలిమిడి రెడీ. పైన కాజు పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గంట తర్వాత మనం పెసరపప్పు పూర్తిగా నానిపోయింది కదా, వాటర్ మొత్తం సపరేట్ చేసేసి ఈ పెసరపప్పుని నేనైతే రెండు చిన్న బౌల్లోకి తీసుకున్నాను. ఇక్కడ రెండు రకాల vadapappu ను చూపిస్తాను. చాలామంది చాలా ప్రాంతాలలో చాలా రకాలుగా vadapappu ను చేస్తారు. చాలామంది పెసరపప్పులో చిన్న బెల్లం ముక్క పెడితే vadapappu తయారైపోతుంది. మేమైతే ఇలా చేస్తాము. నానబెట్టిన పెసరపప్పులో కొంచెం సాల్ట్, కొంచెం చిల్లీ పౌడరు, మ్యాంగో తురుము వేసేసి కలిపేసుకుంటాము. మేము ఈ విధంగా vadapappu చేస్తాము. ఇంకొంతమంది ఏమో నానబెట్టిన పెసరపప్పులో బెల్లం ముక్క పెట్టేస్తే vadapappu తయారైపోతుంది. ఇక్కడ రెండు రకాల వడపప్పులు అయితే చూసేసాను. ఇప్పుడు దేవుడికైతే నైవేద్యంగా అయితే పెట్టేశాము. సేమియా అండ్ mango pulihora నా వీడియోలో నా ఛానల్లో ఆల్రెడీ వీడియోలు పోస్ట్ చేశాను కాబట్టి ఇందులో చూసే చూపించలేదు. ఇప్పుడు ఇక్కడ శ్రీరామచంద్రుడికి మేమైతే పూజనైతే కంప్లీట్ చేసేసాము. ఫస్ట్ ఫోటోకి దండ, దీపాలు వెలిగించి ఇష్టమైన నైవేద్యాలు పెట్టేసి హారతి ఇచ్చి ఓడిబియ్యం అయితే పోసేసాము. కాబట్టి మీరందరూ ఏ విధంగా శ్రీరామచంద్రుడికి నైవేద్యాలు చేసుకుంటారు అనేది కమెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching. Bye.